స్వీటీ అనుష్క మళ్ళీ కంబ్యాక్ అవుతుంది. ఆమె సినిమాల జోరు పెంచుతుంది. కానీ ఓ కండిషన్తో వస్తుందట. ఇకపై ఆమెని అలా చూడటం కష్టమనే అంటున్నారు. అనుష్క శెట్టి దాదాపుగా దశాబ్దన్నరగా తెలుగు ఆడియన్స్ని అలరిస్తూ వస్తోంది. సూపర్తో ప్రారంభమైన ఆమె సినిమా జర్నీ మొన్నటి మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి వరకు సక్సెస్ఫుల్గా సాగింది. ఈ ముద్దుగుమ్మ ఒక్కో సినిమాకి తన యాక్టింగ్తో ఎదుగుతూ వస్తోంది. ఇప్పుడు లేడీ సూపర్ స్టార్ రేంజ్ ఇమేజ్ని కూడా సొంతం చేసుకుంది. స్టార్ హీరోలకు ధీటుగా తన సినిమాలతో కలెక్షన్లు కొల్లగొట్టిన ఘనత మన స్వీటీకే దక్కుతుంది. బాహుబలి, సైజ్ జీరో తర్వాత మన అనుష్కలో చాలా మార్పు వచ్చింది. ముఖ్యంగా సైజ్ జీరో కోసం ఈ వయ్యారి బరువు పెరిగి తగ్గడంతో అది స్వీటీ ఆరోగ్యంపై ప్రభావం చూపింది. బరువు తగ్గడం కష్టంగా మారింది. అందుకే సినిమాలు చేయడం కూడా తగ్గించింది. బయట కనిపించడమే మానేసింది. అయితే ఇటీవల మళ్ళీ ఈ ముద్దుగుమ్మకి కొంత సెట్ అయినట్టుంది. లేటెస్ట్గా మలయాళీ సినిమా ఓపెనింగ్లో పాల్గొంది. ప్రస్తుతం అనుష్క రెండు సినిమాలు చేస్తోంది. తెలుగులో క్రిష్ డైరెక్షన్లో ఓ లేడీ ఓరియంటెడ్ మూవీ చేస్తోంది. ఇందులో అనుష్కని మనం వేశ్య పాత్రలో చూడొచ్చు. అయితే ఆల్మోస్ట్ మూవీ మొత్తం షూట్ అయిపోయి వచ్చింది. దీనికి ఘాటి అనే టైటిల్ని కూడా పెట్టుతున్నారట. మరోవైపు మలయాళంలోనూ ఓ సినిమాకి సైన్ చేసింది. అది ఇటీవలే ప్రారంభమైంది. ఇందులో కూడా తనే మెయిన్ లీడ్ అని తెలుస్తుంది. అయితే అనుష్క తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఇకపై లేడీ ఓరియంటెడ్ చిత్రాల్లోనే నటించాలని డిసైడ్ అయిందట. హీరోకి జోడీగా చేయనని నో చెబుతోందట. తనే లీడ్గా ఉండే సినిమాలకే ఓకే చెబుతుందట. ఈ రకంగా దర్శకులకు ఒక పర్ఫెక్ట్ సందేశాన్ని ఇస్తుందని అనుష్క అలాంటి కథలతోనే తనను సంప్రదించాలని చెప్పుకొస్తోందట. ఈ నేపథ్యంలో ఇకపై అనుష్కని రొమాంటిక్ లుక్లో చూడటం కష్టమే, గ్లామర్గాను కనిపించడం కష్టమే అని చెప్పుకోవచ్చు. అలాగే ఇతరుల హీరోల సరసన హీరోయిన్గా కనిపించడం కూడా కష్టమే. ఇక స్వీటీని అలా చూడటం సాధ్యం కాదనే అంటున్నారు. ఇది ఆమె అభిమానులకు కొంత నిరాశపరిచే విషయమనే చెప్పుకోవాలి. మరి అనుష్క ఈ నిర్ణయం ఎందుకు తీసుకుందో, ఇందులో నిజమెంతో మనమే తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.